హలో అందరికీ నమస్కారం. నేను మీకు ఇప్పుడు చూపిస్తున్న ఏంటి అంటే ఉలవలు. మనం ఉలవలను అయితే నానబోసుకొని గుగ్గిళ్ళు అయితే చేసుకుందాము. ఉలవలు చాలా గట్టిగా ఉంటాయండి, తొందరగా అయితే అస్సలు ఉడకవు. వాటిని ఉలవలు వేసి వాటిలో రాళ్ళు కనుక లేకుండా చూసుకొని శుభ్రంగా కడిగేసుకొని, కట్టపుల్లలు అవి ఇవి ఉంటాయి, అవన్నీ లేకుండా చూసి కడిగేసుకోవాలి. ఇసుక ఉంటుంది అనుకుంటే గాలించుకోవాలి. వాటిని జాగ్రత్తగా శుభ్రంగా నానబెట్టుకొని ఒక 3-4 అవర్స్ నానబెట్టి తర్వాత కుక్కర్లో వేసేసి అవి మునిగే వరకు వాటర్ వేసేసి కొంచెం ఉప్పు వేసి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి కుక్కర్లో నుంచి బయటికి పొంగదు, లేకపోతే మొత్తం బుస్ అని పొంగేసి కుక్కర్ మొత్తం పాడైపోతుంది. మనం కుక్కర్లో ఏం ఉడకబెట్టినా ఖచ్చితంగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేయడం మర్చిపోయినాం అనుకో ఇక అంతే సంగతులు. ఇక కొంచెం ఆయిల్ వేసేసి పెట్టినాం అనుకో మట్టసంగా ఉడికేస్తాయి ఇంకా ఏ ఐటమ్ అయినా. ఇప్పుడు దాంట్లో మూత పెట్టేసి స్టవ్ మీద వెలిగించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి కుక్కర్ పెట్టినప్పుడు. లో ఫ్లేమ్లో పెడితే గ్యాస్ తొందరగా బయటికి రాదు, ఎక్కువ టైం తీసుకుంటుంది, గ్యాస్ మధ్యలోనే ఆగిపోతుంటుంది విజిల్ ద్వారా రాకుండా. అందుకని హై ఫ్లేమ్లో పెట్టినాం అనుకో విజిల్ వస్తుంది. ఈ ఖచ్చితంగా ఈ ఉలువలు అయితే ఎంతసేపు నానబెట్టినా కానీ, ఎన్ని గంటలు నానబెట్టినా 4 విజిల్స్ అయితే ఖచ్చితంగా రావాల్సిందే, లేకపోతే ఉడకవు. ఉలువలు అంత గట్టిగా ఉంటాయి. ఈ ఉలవ చారు అయితే హెల్త్కు చాలా మంచిది, మన నడుము నొప్పులకి ఇంకా చాలా మంచిది. ఉలవచారు తింటే అసలు చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. కిడ్నీ సమస్యలు రావు, నడుము నొప్పి ఉండదు. ఉలవ గుగ్గిళ్ళకు కూడా చాలా ఉంది. ఇంతకుముందు పల్లెటూర్లలో వ్యవసాయం చేసేవాళ్ళు గోవింద కొట్టడం అని చెప్పి గుంపులో నాట్లు వేస్తానికి పోయిన వాళ్ళు గోవింద అని చెప్పి కొట్టినప్పుడు ఇలా గుగ్గిళ్ళని అయితే వండుకొని ఉలవచారుని అయితే పంచుకుంటూ ఉంటారు.